వచ్చి జిడ్లాటం కానీ కొంచెం డాట్ బాల్స్ ప్రెషర్ కానీ ఎవ్రీథింగ్ హ్యాపెన్. బట్ అప్పుడు వచ్చాడండి, అప్పుడు వచ్చాడండి తలా వచ్చి మ్యాచ్ని మొత్తం టర్న్ చేసి పండుగాడు. నాలుగు ఫోర్లు ఒక six turn, two thirty six strike rate turn చేసి పండుగాడు.
అవును, బాగా ఆడాడు. Number one batting, number one batting, number one batting బాగా ఆడాడు.
సిక్స్ ఫోర్లు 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 మ్యాచ్ పోయిందనమాట టర్న్ చేశాడు.
అవును, బాగా ఆడాడు.
SCRIPT
ఉమ్.
అని కూడా దేవుడు రాసిన SCRIPT ఏం తెలుసా? దేవుడు రాసిన SCRIPT ఒక మ్యాచ్లో ప్రత్యర్థులు ఎవరో సరిగ్గా గుర్తులేదు, రెండు మ్యాచ్లకి ఇరవై రెండు ఓవర్లకి ఇరవై నాలుగు ఎంతో కొట్టాలంటే శార్దుల్ ఠాకూర్ వచ్చి నైన్టీన్త్ ఓవర్లో సెవెన్ రన్స్ ఇచ్చి మ్యాచ్ టర్న్ చేసి పండుగాడు.
ఉమ్.
మన చేతిలో ఉన్న మ్యాచ్ని తీసుకెళ్ళిపోయాడు శార్దుల్ ఠాకూర్. కానీ ఇదే రోజు ఇదే అదే శార్దుల్ ఠాకూర్ రెండు ఓవర్లకి ఇరవై నాలుగు రన్స్ కొట్టాలి, పంతొమ్మిది రన్స్ కొట్టించాడు.
SCRIPT.
అంటే దేవుడు రాసిన SCRIPT చూడండి. ఒకసారి శార్దుల్ ఠాకూర్ వల్ల మన చేతిలో ఉన్న మ్యాచ్ పోతే